Praise lord. సామెతలు ఒకటవ అధ్యాయము పదిహేను పదహారవ వచనములు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. నరహత్య చేసేవారి మార్గంలో, కీడు చేసేవారి త్రోవలో పరిగెట్టకుండా, వారి మార్గములలో మనము ప్రయాణించకుండా ఉండాలన్నదే దేవుని వాక్యంలో ఉన్న ఉపదేశము ఇక్కడ మనకు కనబడుచున్నది. మనం ఎలాంటి జీవిత మార్గాన్ని ఎంచుకుంటున్నామో అది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. చెడు మరియు పాపం ఉన్న మార్గాలకు దూరముగా ఉండమని పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యము మనకు తెలియజేసే ప్రాముఖ్యమైన సందేశం ఏమిటంటే, పాపుల మార్గంలో నడవకుండా కీడు చేసేవారి సన్నిధికి దూరముగా ఉండి పాపులు దుష్టులు ఇచ్చిన పిలుపును తిరస్కరించాలని మరియు దుర్మార్గుల మార్గంలో నడవకుండా నీతిమంతులు గడిపే జీవితాన్ని గడపమని సూచిస్తుంది. కీడు చేసే వారి వారి మార్గము మరియు నరహత్య చేసేవారి త్రోవలు భయంకరమైనవి మరియు వాటిలో మనము నడవకూడదు. నీతి భక్తి కలిగిన మార్గమే దేవుని ఆశీర్వాదం పొందే మార్గము. దుష్టుల మార్గంలో నుండి పూర్తిగా తొలగిపోయి క్షేమాన్ని ఇచ్చే మంచి మార్గంలో నిలువమని నడువమని చెప్పే స్పష్టమైన హెచ్చరిక ఇది. పరిశుద్ధ గ్రంథంలో దుష్టుల మార్గంలో నడిచిన వారు మరియు ఆ మార్గాన్ని తిరస్కరించిన వారు అనే రెండు విభిన్న రకాల ప్రజల జీవితాలను గురించి వృత్తాంతాలు మనకు కొన్ని మంచి పాఠాలను అందిస్తాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు. దుష్టుల మార్గములు నడిచిన వారు కయీను. కయీను నడిచిన దుష్ట మార్గము గురించి ఆదికాండము నాలుగో అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనాల వరకు ఇది మనకు కనబడుతుంది. కయీను తన తమ్ముడగు హేబేలు పట్ల అసూయతో నిండిపోయి అతనిని హత్య చేశాడు. దీని నుంచి మనము నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, దేవుని మార్గమును అనుసరించకపోతే అసూయ మరియు పాపము అనేవి మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఆహాబు ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకున్న ఆహాబు వంటి వాడు ఎవడునూ లేడు. ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆహాబు తన భార్య అయిన యెజెబెలు సలహా మేరకు దుష్టుల మార్గంలో నడిచి నీతిమంతుడైన నా నాబోతు పిత్రార్జితమైన ద్రాక్ష తోటను సొంతము చేసుకోవటానికి కీడునకు తనని తాను అప్పగించుకొని దుష్టుల మార్గంలో తను నడిచాడు. ఇక్కడ దుష్టుల మార్గం అనేది అవినీతికి, హత్యకు మరియు విగ్రహారాధనకు దారిని కల్పించింది. ఆహాబు దుష్ట మార్గంలో నడవటం వల్ల దేవుని శిక్ష తన మీదకి వచ్చి తన వంశం పూర్తిగా నాశనం అయిపోయింది. యూదా ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పదహారవ వచనం వరకు, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి ముప్పైవ వచనం వరకు యూదా ఇస్కరియోతు యొక్క మార్గము మనకు కనబడుతుంది. యూదా ఇస్కరియోతు యొక్క మార్గం ఏమిటంటే, డబ్బు కోసము యేసుక్రీస్తు ప్రభువారిని అమ్మి వేసేటటువంటిది పాపం చేసి ప్రాణమును తీసుకుని కీడును మరణమును పొందాడు.
దుష్టుల మార్గం తిరస్కరించి దేవుని మార్గము నడిచినవారు యోసేపు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము. యోసేపు యొక్క మార్గము నీతి కలిగినది, అక్రమమును తిరస్కరించిన మార్గము. పోతీఫరు భార్య అతని పాపం చేయమని ప్రేరేపించిన యోసేపు తన నీతిని నిలబెట్టుకొని పాపానికి లొంగకుండా దేవుని భయంతో పాపాన్ని తిరస్కరించాడు. అక్రమమైన మార్గమును, పాపమును తను తిరస్కరించినందుకు దేవుడు అతనిని ఈజిప్టు అధికారిగా పెద్ద స్థాయికి చేర్చాడు. దానియేలు దానియేలు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనము, ఆరవ అధ్యాయము పదవ వచనము. దానియేలు యొక్క మార్గం బబులోను రాజ్యంలో రాజు ప్రవేశపెట్టిన విగ్రహారాధనను అనుసరించకుండా, దానిని పూజించకుండా, దేవుడిచ్చిన ఆజ్ఞను, దేవుడు ఏర్పరిచిన క్రమమును తప్పకుండా దేవుని చిత్తానికి లోబడి రాజు ఆజ్ఞకు వ్యతిరేకంగా దేవుని ప్రార్థనలో తాను నిలబడ్డాడు. పౌలు అపోస్తుల కార్యము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండవ వచనముల వరకు ఇది మనకు కనబడుతుంది. పౌలు యొక్క మార్గము ఏమిటంటే, మొదట సౌలుగా ఉన్నప్పుడు ఇతను క్రైస్తవులను హింసించాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తనను ఎదుర్కొని తన మార్గాన్ని పూర్తిగా మారి మార్చివేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి సువార్త ప్రచారకుడయ్యి అనేక మంది ప్రజలను క్రీస్తు వైపుకు తీసుకుని వచ్చాడు. దుష్టుల మార్గం నడిచిన వారు కయీను, అహాబు, యూదా ఇస్కరియోతు. వీరు తమ అక్రమమైన మార్గములో నడిచి తాము తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల శిక్షను పొందారు. నీతి మార్గము నడిచిన వారు యోసేపు, దానియేలు మరియు పౌలు వంటి వారు దేవుని చిత్తానుసారముగా జీవించి వీరు ఆశీర్వాదాలను పొందారు. సామెతలు ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము పదహారవ వచనంలో ఉన్న ఈ వాక్యములు మనకు ఒక పాఠాన్ని బోధిస్తున్నాయి. దుష్టుల మార్గము తాత్కాలికంగా మనల్ని ఆకర్షిస్తుంది, కానీ అది నాశనానికి దారితీస్తుంది. దేవుని మార్గము శాశ్వతమైన శాంతిని, ఆశీర్వాదాలను అందిస్తుంది. Praise the Lord.